ఆత్మలో మూడు సంగతులు ఉన్నాయి.
In the spirit, three things are there.
మొట్టమొదటిది నా దేవుడు ఎవరు అనే ప్రశ్నలు ఉన్నాయి.
First of all, who is my God? That question is there.
ఇంకా రెండవది మనస్సాక్షి.
Secondly, the conscience.
ఇంకా మూడవది వచ్చి ఇంట్యూషన్, అంటే కన్నా ఆకస్మిక ప్రేరేపణలు.
Uh, third one is the intuition, that is akasmika prerepana or antaratma prabodham.
సరే, కనుక ఇంకా మంచి ట్రాన్స్లేటర్ దొరికాడు నాకు. సరే, గమనించామంటే ఈ రీతిగా అది మనస్సాక్షి ఆత్మలో ఉంది.
So,
Hebron ఫెలోషిప్లో భక్తసింగ్ గారు చనిపోయిన తర్వాత, మహిమలోనికి వెళ్ళిన తర్వాత కొంత సహవాసం చాలా దెబ్బతింటూ వచ్చింది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతూ వచ్చినాయి. సాతాను ఎన్నో గలిబిలి చేసి హెబ్రోన్ సహవాసాన్ని, పరిచర్యను పాడు చేయాలని చూస్తూ వచ్చాడు. అయితే తర్వాత సమయంలో ఎంతోమంది వచ్చారు, ఎన్నో రకాలుగా చూస్తూ వచ్చారు. కానీ హెబ్రోన్ సహవాసంలో దేవ్ భక్తసింగ్ గారికి జతపనివాడిగా, భక్తసింగ్ గారితో పాటు కలిసి ఏదో కొంచెం పాటు సేవ చేసిన వ్యక్తులలో సహోదరుడు తిమోతి అంకుల్ గారు ప్రాముఖ్యమైన వ్యక్తి, చాలా మంచి పరిచర్య చేసిన వ్యక్తి. ఆయన మదనపల్లి పట్టణంలో పుట్టి అక్కడి నుంచి తాను వ్యాపారం చేస్తూ మనశ్శాంతి లేక హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో ఒక వాక్యాన్ని చూసి దేవుని నమ్ముకొని హెబ్రోన్లోకి వెళ్ళి దేవుణ్ణి యందు విశ్వసించి మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని సేవలోకి వచ్చిన దైవ సేవకుడు. ఆ తర్వాత దినాల్లో భక్తసింగ్ గారే అంకుల్ గారికి మ్యారేజ్ చేయడం, ఆ తర్వాత కొన్ని ప్రాంతాల్లో సేవకు పంపించడం ఇలా జరుగుతూ వచ్చింది. అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడగలిగిన వ్యక్తి. ఆయన స్టేజ్ మీద నిలబడితే, బలిపీఠం మీద నిలబడితే వాక్యం వినుట కొరకు చాలామంది వచ్చేవారు. మంచి వాక్చాతుర్యత కలిగిన వ్యక్తి, వాక్య నైపుణ్యం కలిగిన వ్యక్తి. ఆయన ఎన్నోసార్లు వాక్యంలో బోరు కొట్టకుండా నవ్విస్తూ వాక్యాన్ని చెప్పి ఎన్నో రీతిలుగా ఉపయోగపడిన దైవ సేవకుడు. అలాంటి తిమోతి అంకుల్ గారు గొప్ప సేవ చేస్తూ హెబ్రోన్ని నడిపించట విషయంలో ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి యూత్ మీటింగ్స్ కానీ పరిచర్య కానీ చేస్తూ వచ్చాడు. మంచి సౌమ్యుడు, ఎవరిని ఒక మాట అనేవాడు కాదు. మంచి నేర్పరి కలిగిన దైవ సేవకుడు, మంచి కాపరి, మంచి పాస్టర్ గారని చెప్పవచ్చు. ఆయనకు సహకారంగా ఆంటీ గారు కూడా ఉన్నారు, మంచి పరిచర్యలో వాడబడే వ్యక్తి. ఇలాంటి దైవ సేవకుడు నైట్ పన్నెండున్నర గంటలకి హఠాత్తుగా దేవుని యొక్క దగ్గరికి తన ఆత్మ వెళ్ళింది. అనగా మహిమా ప్రవేశం జరిగింది. ఈ లోకంలో చనిపోయాడు, పరలోకానికి తాను వెళ్ళాడని మనం నిశ్చయించుకోవచ్చు. అంత గొప్ప దైవ సేవకుడు, చాలా మంచి ప్ర ప్రేమ కలిగిన వ్యక్తి, సువార్త భారం కలిగిన వ్యక్తి. ఈ దినాల్లో భక్తసింగ్ గారి తర్వాత హెబ్రోన్లో తిమోతి అంకులే అంత పరిచర్య చేశాడు. అంత దేవుని కొరకు వాడబడిన వ్యక్తుల్లో భక్తసింగ్ గారు చాలా గొప్పవారు. ఇంకా చాలామంది ఉన్నారు హెబ్రోన్లో. కాకపోతే ఈ అంకుల్ మంచి బలమైన సేవకుడిగా హెబ్రోన్ విషయంలో దేవుని కొరకు వాడబడిన వ్యక్తిగా చాలా ఉన్నాడు. ఇలాంటి దైవ సేవకుడు మరణించడం హెబ్రోన్కి చాలా లోటు, చాలా తీరని లోటు. ఇప్పుడు మరి హెబ్రోన్ సహవాసం మరి ఎలా ఉంటుందో తెలియదు. దయచేసి భారంతో ప్రార్థన చేయండి. ఎక్కడ కూడా సాతాను వచ్చి పని చేయకుండా, సైతాను వచ్చి ఎక్కడ గలిబిలి చేయకుండా మరలా ఒక క్రమం ప్రకారం పరిచర్య జరిగేలాగన ప్రార్థించండి. బ తిమోతి అంకుల్ గారు మంచి ప్రార్థనాపరుడు, ప్రేమగలవాడు, సువార్త పట్ల ఆశ కలిగిన వ్యక్తి. ఎన్నో సంఘాల్లో దైవ సేవకుడిగా ఆయన పరిచర్య చేస్తూ వచ్చాడు. ఎన్నో సంఘాల యొక్క ప్రేమను చొరగొంటుకు వచ్చాడు. ఆయన వాక్యం ఆయన పిలిపించుకోవాలని, వాక్యం వినిపించుకోవాలని చాలామంది ఎదురు చూస్తుంటారు. మ్యారేజ్ల కొరకు అంకుల్ని చాలా పిలిపించుకుంటారు. ఆయన చేసిన మ్యారేజ్లు చాలా సక్సెస్ అవుతూ వచ్చినాయి. భార్యాభర్తలు చాలా సంతోషంగా జీవిస్తూ వచ్చిన ఉద్దేశంతో అంకుల్ని పిలిపించుకొని ఎన్నోసార్లు మ్యారేజ్లు చేయించుకుంటూ వచ్చారు. కాబట్టి అలాంటి దైవదాసుడు, దైవ సేవకుడు, అలాంటి పాస్టర్ గారు మన దగ్గర లేకపోవడం చాలా విచారకరం. ఏదేమైతేనేం ఎవరైనా ఒకరోజు మరణించవలసిందే. మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మదానం తయారు చేసిన దేవుని యొద్దకే చేరునని చెప్పినట్లుగా తిమోతి అంకుల్ గారి ఆత్మ దైవ సన్నిధికి చేరింది. కాబట్టి దాన్ని బట్టి సంతోషిద్దాం. మరలా తన కుటుంబానికి, హెబ్రోన్కి, ఆయన ప్రేమించేవారికి సమాధానం కలిగేలాగన, బాధ తొలగేలాగన ప్రార్థన చేద్దాం. మదనపల్లిలో వారి కుటుంబ సభ్యులు ఉన్నారు, ఇంకా వారు రక్షించబడలేదు. వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. కాబట్టి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి అంకుల్ పరిచయ అంకుల్ గారి యొక్క కుటుంబాన్ని, వారి యొక్క బంధువులను, ప్రాముఖ్యంగా హెబ్రోన్ సహవాసాన్ని సైతాన్ ఎక్కడ గలిబిలి చేయకుండా ప్రార్థించండి. నిజమైన వ్యక్తిగా వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ దేవుని విషయంలో మంచి పౌరుషం, వైరాగ్యం కలిగిన దైవ సేవకుడు మనకు ఈ దినాల్లో ఒక వ్యక్తి కోల్పోయాడంటే, ఒక వ్యక్తి లేడు అంటే చాలా బాధేస్తుంది.
నమ్మకమైన వ్యక్తి, దేశంలో నమ్మకమైన వారిని కనిపెట్టినాను, వారిని నాకు పరిచయాలు ఎంచుకున్నట్లుగా అంకుల్ గారిని దేవుడు ఎన్నుకున్నారు. తిమోతి అంకుల్ గారిని ఎన్నుకొని వాడబడే కృపను దేవుడిస్తూ వచ్చాడు. ఎన్నో ఎంతోమంది ఈరోజు ఆయన భూస్థాపనకి చాలామంది వస్తారు. అయితే దేవుని యొక్క పరిచర్యలో నమ్మకంగా మేటిగా ఉన్న దైవ సేవకుని బట్టి మనం స్తుతిస్తూ, కీర్తిస్తూ, ఆరాధిస్తూ ముందుకెళ్దాం. కుటుంబాని కొరకు భారంతో ప్రార్థన చేయండి. హెబ్రోన్ సహవాసాల కొరకు భారంతో ప్రార్థన చేయండి. మరలా అలాంటి నాయకుడు హెబ్రోన్లో ఉండి మరలా పరిపాలించాలని, మరలా పరిపాలన చేయాలని మనం ప్రార్థిద్దాం. ఎక్కడ కూడా సాతాను పని చేయకుండా, ఎక్కడ కూడా గలిబిలి చేయకుండా ప్రార్థిస్తూ ఉంటాం. కాబట్టి ఆయన సాక్ష్యాన్ని హెబ్రోన్ యూట్యూబ్లలో ఉంటాయి, వాక్యం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ చూడండి. మంచి దైవ సేవకుడు తిమోతి అంకుల్ గారు. కాబట్టి ప్రార్థన చేస్తూ మనం ముందుకెళ్దాము. దేవుని యొక్క కృప మనకు తోడైండును గాక.